రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆసరా వృద్ధాప్య పెన్షన్ల మొత్తాన్ని 4000కు పెంచింది. అయితే తాజాగా సీఎం చంద్రబాబు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు నెల నుంచి ప్రతి నెల 1వ తేదీన జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, స్థానిక నేతలు విధిగా పాల్గొనాలని చంద్రబాబు ఆదేశించారు. ఎన్ని పనులున్నా తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. దీంతో పాటుగా ఆ సమయంలో గ్రామాల్లో, వార్డుల్లో పర్యటించి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరించాలని చంద్రబాబు స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించాలన్నారు. పార్టీకి, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య అనుసంధానంగా ఉండేలా ఎమ్మెల్యేలు, మంత్రులు వ్యవహరించాలని చంద్రబాబు సూచించారు. అలాగే జిల్లాల్లో ఉన్న పార్టీ కార్యాలయాలను నెలలో ఒక్కసారైనా సందర్శించాలన్నారు. వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయగా టీడీపీ కూటమి ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారులకు ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లు అందించింది. ఆగస్టు నెలలో కూడా వాలంటీర్లను పక్కన పెట్టి కేవలం సచివాలయ ఉద్యోగుల ద్వారా మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రోజులోనే పెన్షన్లు పంపిణీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. దీంతో వాలంటీర్లను కొనసాగిస్తామంటూనే కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో పెన్షన్లు పంపిణీ సమయంలో కీలకంగా వ్యవహరించిన వారిని పక్కన పెట్టింది. ఈ నేపథ్యంలో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో సచివాలయ ఉద్యోగులే ప్రజల వద్దకు వెళ్లి లబ్ధిదారులను ఎంపిక చేసే విధంగా నూతన మార్గదర్శకాలను రూపొందించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. అయితే గతంలో మాదిరిగా ప్రభుత్వం అందించే పథకాల్లో వారిని భాగస్వాములను చేసే అవకాశాలు లేనట్లు కనిపిస్తున్నాయి.